Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ టమాటో కర్రీ. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. టమాటో కర్రీ చేయడానికి ముందుగా టమాటాలను తీసుకొని ఇట్లా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా వీడియోలో నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా వేగిన తర్వాత కొద్దిగా మెంతుల పొడి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారంని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. జస్ట్ కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని టమాటా ముక్కలన్నింటినీ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా టమాటా ముక్కలు కొంచెం ఉడుకుతాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలి ఇవి ఉడికేంత వరకు.
ఇట్లా టూ త్రీ టైమ్స్ ప్లేట్ తీసి కలుపుకోవాలి. మొత్తం అంతా ఉడికేంత వరకు ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా కూర పైన ప్లేట్ పెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది. కర్రీ మంచిగా ఉడికింది కదా, ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా చేసుకుని టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.